సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా వంట వార్పు కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా ఎదుట ఏర్పాటు చేసిన దీక్షా శిబిరం వద్ద వంటలు చేసి అక్కడే సామూహిక భోజనాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ కులంలో రెగ్యులరైజ్ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ ప్రభుత్వం ఏడాది గడిచినా ఈ దిశగా చర్యలు చేపట్టడం లేదని సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు.
మీ అందరికీ తెలిసిందన్న, గత పంతొమ్మిది రోజులుగా మా యొక్క సమస్యల యొక్క పరిష్కారం కోసం మేమందరం కూడా పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పీటీఐ మిత్రుల నుంచి మొదలుకొండే DO స్థా DO ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ వరకు, అట్లాగే కేజీబీవీలో పనిచేసేటువంటి మాకు ఒక కొండంత ధైర్యం వచ్చింది. సమస్యలు సాధనలో పిఆర్టీ యొక్క భాగస్వామ్యం ఎట్లా ఉంటుంది? మేడం, సాధ్యమైతే ఇట్లా ఒక వరుస కూర్చునే ప్రయత్నం చేయండి. వరుసలో వరుసలో కూర్చోండి మేడం.
లైన్ ఇష్టం ఉన్నట్టు కూర్చుంటే వేరే వాళ్ళకు జాగ ఉండదు, కొంచెం రోడ్డు మీద ఇబ్బంది అవుతుంది కాబట్టి లైన్లో కూర్చోండి.
ఈరోజు ఎస్ఎస్ఏ ఉద్యోగుల యొక్క సమ్మె అనేటువంటిది పంతొమ్మిదవ రోజులో భాగంగా ఈరోజు వంట వార్పు ప్రోగ్రాం అనేటువంటిది చేయడం జరిగింది. గత పంతొమ్మిది రోజులుగా మేము ఉద్యమం చేస్తున్నాం, నిరసనలు తెలుపుతున్నాం. రోజుకొక వినూత్నమైన కార్యక్రమంతో మా యొక్క సమ్మెను కంటిన్యూ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు వంట వార్పు ప్రోగ్రాం ద్వారా మా యొక్క నిరసనను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికీ పంతొమ్మిది రోజులు గడుస్తున్నా మమ్మల్ని సార్ పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయము. విద్యా వ్యవస్థ అనేటువంటిది, విద్యా వ్యవస్థలో మూలమైనటువంటి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరం కూడా ఇట్లా రోడ్ల మీద పడి పంతొమ్మిది రోజులుగా ఉంటున్నా కూడా, సమ్మె చేస్తున్నా కూడా, నిరసన చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు స్పందించకపోవడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయము. సార్ గారు తొందరగా స్పందించాలి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే సార్ గారు ఏమన్నారంటే, మీ గురించి నాకు సంపూర్ణ అవగాహన ఉంది, ఎస్ఎస్ఏ మీద నాకు సంపూర్ణ అవగాహన ఉంది అని అంతకుముందు వరంగల్లో చెప్పడం జరిగింది. అదే సార్కున్న అవగాహనతోని మా గురించి టోటల్ గా తెలుసు కాబట్టి అంత తొందరలోనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, విద్యా వ్యవస్థకు ముఖ్యమంత్రిగా కూడా మన ముఖ్యమంత్రి సార్ గారే విద్యాశాఖ మంత్రిగా ఉండడం అనేటువంటిది మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. మా సమస్య చాలా తొందరలోనే తీరుతుందని మేము ఆశిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.